నా పేరు రాజ్ కుమార్ చిత్తూరు జిల్లా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యుడిని ఈరోజు ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి చీకటి బ్రతుకులకి ఒక వెలుగై సూర్యుడిగా వచ్చిన భారత రాజ్యాంగం ద్వారా ఈ రోజు ఫలాలు ఈ రోజు ప్రతి ఒక్కరు స్వేచ్ఛ సమానత్వంగా కూల అతీతంగా ఈ రోజు మనం జీవిస్తున్నామంటే అది భారత రాజ్యాంగ తన రాజ్యాంగం గొప్పతనం అనేసి మన అందరూ కూడా గెలవపడాల్సిన అవసరం ఉంది ప్రపంచ దేశాలకు అన్నిటి కూడా ఆదర్శవంతమైన ఒక రాజ్యాంగాన్ని ఈ రోజు రూపొందించుకొని వాటి ద్వారా ఈ రోజు పాలక వర్గాలు అయితే ఉంది అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆయన యొక్క రాష్ట్ర రాజ్యాంగ ద్వారానే ఈ రోజు పరిపాలన కూడా సాగిస్తున్నారు నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరో సంవత్సరాలు అడుగు పెడుతున్నారు భారత రాజ్యాంగంలో కానీ నేటికి అక్కడక్కడ కుల అసమానతలు ఇంకా ఉన్నాయి పూర్తిగా ఎక్కడ కానీ రూపుమాపలేదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం భవిష్యత్ తరాలు కూడా ఈ రాజ్యాంగము ఇలాగే మార్పులు చేర్పు చేసిన కూడా కొంతమంది కుట్ర పడుతున్నారు మత విమాదులు దానికి అవకాశం లేకుండా అందరూ కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది ఈ భారత రాజ్యాంగము రచించడం కొరకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు హృష్ణ కృషి చేస్తున్న ఆ కమిటీ ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ అందరూ సక్రమంగా సహకరించిపోయినప్పటికీ కూడా ఈయన ఒక్కడే ఉండి ఈ భారతానికి మంచి నవభారత రాజ్యాంగాన్ని నిర్మించి ఆ రాజ్యాంగం ద్వారా ఈ రోజు స్వేచ్ఛ సమానత్వంగా ఏ విధంగా అయితే ముస్లింస్ కు ఒక పవిత్ర గ్రంథంగా వాళ్ళు కురాన్ని క్రైస్తవులు బైబుల్ ని ఈ రోజు ఎట్లా కొలుస్తున్నామో వాటి అన్నిటికన్నా భిన్నమైన వాటికే కూడా రక్షణ కల్పిస్తుంది ఈ భారత రాజ్యాంగం అనేసి మన అందరూ కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది రావ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం వర్తిల్లాలి భారత రాజ్యాంగం వర్తిల్లాలి నా పేరు ధనుంజయరావు దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షులు ఈ రోజు మన భారతదేశానికి పండగ రోజు ఎందుకంటే ఈరోజు రాజ్యాంగాన్ని అమలు అమలు పరచడం జరిగింది అంతకుముందు కుల వివచ్చలు చీకటి రాజ్యం వెళ్తూ ఉంటుంది మన రాజ్యాంగం వచ్చిన తర్వాత స్వేచ్ఛ సమానత్వం అందరూ అన్ని కులాలు అన్ని మతాలు ఇప్పుడు మన భారతదేశంలో అందరూ కలిసి కలిసిమెలిసి ఉండడం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం అలానే ఈరోజు నేను అందరికీ మనవి చేసుకుంటున్నాను ఈరోజు మన పండుగ రోజు కానీ ప్రభుత్వం కూడా ఈరోజు బాగా గణంగా జయాలని నేను డిమాండ్ చేస్తున్నాను ఆ ఓకే రైట్ జైహోర్ ప్రపంచమేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జైహోర్ భారతరత్న రాజ్యనే నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జైహోర్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జైహోర్ జై భీమ్ భీమ్ ఈ రోజు భారతదేశానికి సంతోషకరమైన విషయం ప్రపంచమేధావి భారతరత్న భారత రాజ్యనే నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని రచించడానికి నూట ఇరవై నాలుగు దేశాలు తిరిగి నూట ఇరవై నాలుగు దేశాల యొక్క రాజ్యాంగాన్ని క్రోడీకరించి భిన్నంగా అంటే ప్రఖ్యాతంగా మన భారతదేశంలో ఉన్నత స్థాయిలో భారత రాజ్యాంగాన్ని రచించిన గొప్ప ప్రపంచ మేధావి ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయి డెబ్బై ఆరవ సంవత్సరంలో అడుగుడుతున్నాం కానీ నేటి కూడా భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో మహిళల పైన దళితుల పైన బడుగు బలహీన వర్గాల పైన కూడా నేడు కూడా వీక్షతలు కొనువీక్షతలు జరుగుతున్నది అలాంటి ఇది జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది ఈ రోజు బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలు వారు ఎంపీ ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా మరియు వివిధ ప్రజాప్రతినిధులు ఉన్నారంటే అది ఆనాడు రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ ప్రవేశపెట్టిన ఘనతే అని నేను ఈరోజు తెలియపరుస్తున్నాను అలాగే ఓటెక్కును ప్రవేశపెట్టిన ఘనత కూడా మన అంబేద్కర్ గారికే దక్కింది అలాగే హాస్టల్స్ కానీ అనేక రిజర్వేషన్స్ కానీ ఉన్నతమైన అన్ని వర్గాలకు ఈ రోజు మన భారత రాజ్యాంగ నిర్మాత ఒక దళిత వర్గాలే కాకుండా ప్రపంచంలోని మన భారతదేశంలో ముఖ్యంగా భారతదేశంలోని అన్ని వర్గాల వారికి ఈ రోజు చట్టాలని అమలు పరిచిన గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని తెలియపరుస్తున్నాను నేటికి ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులని ఫిల్అప్ చేయాలని ప్రభుత్వాన్ని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కూర్చున్నాం అలాగే ప్రమోషన్ కూడా దళిత వర్గాలకి కేటాయించాలి అలాగే పెరిగిన జనాభా పాతిపదిను కూడా మా ఎస్సీఎస్టీ వర్గాల వారికి రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని కూర్చున్నాం అలాగే ఎస్సీ ఎస్టీ సబ్ల నిధులు కూడా దారి మళ్లింపు చేయకుండా ప్రభుత్వం సక్రంగా అమలు చేసి బడుగు బలహీన వర్గాలకి కృషి చేయాలని కోరుతున్నాను